Gopalapuram నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ అభ్యర్థిగా taneti vanitha అయితే ఇప్పటికే ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అయితే మనతో పాటు taneti vanitha ఉన్నారు. ఆవిడని అడిగి ప్రచారం ఎలా సాగుతుందో ఏంటన్నది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, ఇప్పటికే మీరు ప్రచారాన్ని అయితే మొదలుపెట్టేశారు. గత 11 సంవత్సరాల తర్వాత ఇక్కడికి మళ్ళీ గోపాలపురం నియోజకవర్గం వచ్చారు. ప్రజలు ఎలా తీసుకుంటున్నారు, ఎలా జరుగుతుంది మేడం?
అంటే 2009లో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా వర్క్ చేయడం జరిగిందండి. వర్క్ చేసిన తర్వాత అప్పుడు నన్ను ఇక్కడ ప్రజలు ఆదరించడం జరిగింది. వారికి అప్పుడు నేను ప్రతిపక్షంలో ఉన్నా కూడా నా పరిధిలో ఉన్నంత వరకు కూడా వారికి సేవలు అందించడం జరిగింది. నాకు ముందు మా నాన్నగారు జొన్నకుట్టి బాబాజీరావు గారు కూడా ఇదే నియోజకవర్గంలో 2 సార్లు ఎమ్మెల్యేగా వర్క్ చేయడం జరిగిందండి. అయితే నేను కొవ్వూరుకి వెళ్ళి అక్కడ 11 సంవత్సరాలు వర్క్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చినప్పుడు అందరూ కూడా మా ఆడపడుచు మా పుట్టింటికి వచ్చిందని నాకు ఘన స్వాగతం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఎంతో ప్రేమతో, అభిమానంతో ఆహ్వానించడం జరిగిందండి, ఆదరించడం జరిగింది. ఇక్కడ మేము ప్రచారంలో కూడా పాల్గొంటున్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మరి పెద్ద ఎత్తున పాల్గొనడం, అలానే ప్రజలందరూ కూడా మరి అంతకుముందు నన్ను ఎరిగిన వారు చక్కగా పలకరించడం, మరి జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలతో వారంతా కూడా మరి సంతోషాన్ని వ్యక్తం చేయడం, మళ్ళీ మిమ్మల్ని ఆశీర్వదిస్తామని చెప్పడం జరుగుతుందండి.
అయితే ఈరోజు కూటమి అంతా కలిసి కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ ఏది ఉందో దాని మీద వాళ్ళు ఈసీ కంప్లైంట్ చేయటం, దానివల్ల పెన్షన్దారులకు కూడా ఇబ్బంది కలిగింది కదా మేడం, ఇది దాన్ని ఎలా చూడాలంటారు?
నిజంగానండి, ఈ రోజున వాలంటీర్స్ అనేవాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధులుగా పనిచేస్తూ మరి కరోనా కష్టకాలం దగ్గర నుండి ప్రతి ఒక్క దాంట్లో కూడా వాళ్ళ పాత్ర ఉంది. ఏ విధంగా అంటే నిజంగా మరి కరోనా టైంలో వాళ్ళంతా కూడా ఫ్రంట్ లైన్ వారియర్స్గా పనిచేసి ఎక్కడెక్కడ వాళ్ళ క్లస్టర్స్లో ఎవరైతే కొన్ని సిమ్టమ్స్తో బాధపడుతున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం, వాళ్ళందరినీ క్వారంటైన్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడం, మళ్ళీ అక్కడ ఏదైనా వాళ్ళు ఇంకా కొంచెం క్రిటికల్ కండిషన్స్కి వస్తున్నారంటే వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం, ఇలా అంటే ప్రతి దాంట్లో కూడా వాళ్ళు శ్రద్ధ తీసుకోవడం వలన ఎక్కడికక్కడ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి అంటే ఆ ప్రభుత్వ అధికారులకు, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎండిఓ గారికి, ఇలా వాళ్ళ పై అధికారులకి వాళ్ళ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంతో వెంటనే వాళ్ళు రియాక్ట్ అవ్వడం, అక్కడ మరణాల రేటుని తగ్గించగలిగాం. ఈ రోజున మరి మనకన్నా అభివృద్ధి చెందిన దేశాలు చాలా ఉన్నాయి. ఈ కరోనా విపత్తు అనేది మన ఆంధ్ర రాష్ట్రానికో మన భారతదేశానికో వచ్చింది కాదండి విపత్తు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా వచ్చిన విపత్తులో అభివృద్ధి చెందిన దేశాలే అతలాకుతలం అయిపోయిన సందర్భంలో ఈ రోజున మన చిన్న రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో మరి వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్లనే ఎక్కడికక్కడ మళ్ళీ ఈ కేసెస్ ఇంక్రీజ్ కాకుండా చర్యలు తీసుకోవడం జరిగిందండి. అలానే వరదలు వచ్చినా లేదా వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల నుండి ప్రజల్ని సురక్షితమైన ప్రాంతాలకు తరలించడంలో కూడా ఈ వాలంటీర్స్ చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. అంతేకాకుండా ఈ రోజున సంక్షేమ పథకాలు అందించే క్రమంలో దాదాపు ఈ 5 సంవత్సరాలుగా వాళ్ళు ప్రతి గృహానికి కూడా వాళ్ళకి సంబంధించిన క్లస్టర్లో వాళ్ళ సేవలు అందిస్తుంటే వాళ్ళని రాజకీయంగా వాడుకోవాలని, వాళ్ళ మీద రాజకీయంగా బురద జల్లాలని చూస్తున్న ప్రతిపక్షాలకి మరి ఏ విధంగా బుద్ధి చెప్పాలన్నది అర్థం కావట్లేదండి. ఎందుకనంటే ఈ రోజున ప్రతిపక్షాలు ఎంతసేపు కూడా వాలంటీర్స్ మీదనే టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్స్ని గోను బస్తాలు మోయడానికి వెళ్ళారు, లేకపోతే పగలు వెళ్ళి పురుషులు లేని సమయంలో తలుపులు కొట్టి ఇంట్లో ఉన్న మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. అలానే ఈయన డేటా అంతా చోరీ చేసేశారు, మహిళల్ని అక్రమ రవాణా చేసేశారని pawan kalyan గారు మాట్లాడారు. నిన్న కాక మొన్న తెలుగుదేశం నాయకుడు ఒకడు మొత్తానికి టెర్రరిస్టులతో పోల్చడం జరిగింది. అంటే ఈ రోజున ఎలా ఉంది అంటే ఈ వాలంటీర్స్ అనేవాళ్ళు ప్రతి గృహానికి వెళ్ళి ఆ గృహంలో ఏవైతే వాళ్ళ అవసరాలు ఉన్నాయో, వాళ్ళకి ఏ విధంగా సంక్షేమ పథకాలకి వాళ్ళ అర్హత కలిగి ఉన్నారో అర్హతను బట్టి వాళ్ళకి అందించే క్రమంలో ఈ రోజున వాళ్ళు చేస్తున్న సేవని రాజకీయం చేయడం అనేది చాలా బాధాకరం అండి. ఈ రోజున వాళ్ళు వేసిన పిటిషన్ వల్లనే ఈ రోజున నిన్నటి రోజున 1వ తారీఖు అండి. నిన్న అసలు ప్రతీ నెల 1వ తేదీన వాలంటీర్స్ పొద్దున్నే వెళ్ళి మరి వృద్ధులుగా ఉన్న, దివ్యాంగులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంట్లోనే పెన్షన్ అందిస్తున్నారు. మరి నిన్నటి రోజు నుండి పాపం వాళ్ళంతా కూడా ఎప్పుడు పెన్షన్ వస్తుందని ఎదురు చూసే కొంతమంది, ఆ పెన్షన్తోనే మెయింటైన్ అయ్యే కొంతమంది దానికోసం ఎదురు చూడడం, నిన్న పెన్షన్ అందించకపోవడంతో వాళ్ళు బాధపడడం, నిరాశపడడం, మళ్ళీ వాళ్ళని ఎక్కడికి రమ్మంటున్నారు, సచివాలయాలకు రండి అంటున్నారు. కొన్ని గ్రామాల్లో అయితే అదే గ్రామంలో సచివాలయం ఉంటుందండి. మాకు కొన్ని గ్రామాలకి హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఆ పక్క గ్రామం నుండి ఇక్కడికి రావాలి అంటే దూరం. వృద్ధులుగా ఉన్నవాళ్ళు, దివ్యాంగులుగా ఉన్నవాళ్ళు వచ్చి మళ్ళీ ఈ ఎండల్లో లైన్లో నిలబడి వాళ్ళ పెన్షన్ తీసుకోవాలంటే వాళ్ళ ఆరోగ్యం సహకరించాలా, వాళ్ళకి మళ్ళీ ఇంట్లో వాళ్ళు సహకరించాలా, ఇలా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులన్నీ దూరం చేయాలని ఈ రోజున వాలంటీర్ వ్యవస్థని ముఖ్యమంత్రి గారు తీసుకొస్తే దాన్ని తప్పుపడుతూ వీళ్ళంతా కూడా ఏదో ఇక్కడ రాజకీయం చేసేస్తున్నారు వీళ్ళు అని చెప్పి ఏదో ఓటర్స్ని ప్రలోభ పెట్టేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళ కోర్టులకు పోవడం, ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేయడం, వాళ్ళేమో వీళ్ళని విధుల నుండి పక్కన పెట్టడం, ఇలాంటివన్నీ చూస్తుంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్యమైన రాజకీయం చేస్తున్నారనేది అర్థమవుతుంది. ఎంతసేపు కూడా వీళ్ళకి ఏంటంటే వాళ్ళకి అధికారం కావాలి. ఇప్పుడు అర్జెంటుగా అధికారంలోకి వచ్చేసి వాళ్ళు మళ్ళీ వాళ్ళే చెప్తున్నారు, ఇన్ని కామెంట్స్ చేశారు, మళ్ళీ వాలంటీర్స్ ద్వారానే మేము ఇంత తొందరగా పంపించేస్తాం, లేకపోతే వాలంటీర్స్ మా చెప్పు చేతుల్లో ఉండాలని లోకేషే మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళ కౌన్సిలర్స్ చేతుల్లోనే ఉండాలటండి. అంటే ఎంత వాళ్ళ అధికారంలోకి రాలేదు, వస్తారని ఎక్కడా నమ్మకం లేదు, ప్రజల్లో వాళ్ళ మీద ఎటువంటి సానుభూతి లేదు. ఈ రోజున ప్రతిదీ కూడా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారంటే నియంతలాగా, ఒక హిట్లర్ లాగా మళ్ళీ మమ్మల్ని కామెంట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసేవన్నీ వాళ్ళు మళ్ళీ అవన్నీ ఆపాదించేది మాకు, మా ప్రభుత్వానికి, మా జగనన్నకి. కానీ ఈ రోజున ప్రజలందరికీ కూడా ఒక క్లారిటీ ఉందండి. వాళ్ళంతా కూడా ఈ రోజున జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం వల్లనే మా కుటుంబాలలో మార్పులు వచ్చాయి. నేను గడప గడపకి ఇప్పుడు తిరుగుతుంటే వృద్ధులను పలకరించినా ఎవరిని పలకరించినా ఈ పెన్షన్ మీకు పెన్షన్ వస్తుందా అని అడిగితే ఆ పెన్షన్తోనే బ్రతుకుతున్నా, మా జగన్ బాబు మాకు పంపిస్తున్నారని వాళ్ళు ఎంతో సంతోషంగా చెప్తున్నారు. అంటే ఈ రోజున అందరి గుండెల్లో కూడా జగనన్న ఒక మంచి స్థానాన్ని సంపాదించారు, అలాంటి అభిమానాన్ని సంపాదించారు. ఈ రోజున ఆ అభిమానానికి ఏదో మీడియా ద్వారానో లేకపోతే ఇంకో దేని ద్వారానో ప్రలోభ పెట్టి దాన్ని ఏదో మాయ చేయాలని అనుకోవడం అనేది వాళ్ళ అవివేకం అండి. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టండి కాసేపు, ఈ 2 నెలలు వాళ్ళు వర్క్ చేయడానికి లేదు అన్నా కూడా ఈ రోజున ఎవరు కూడా వెనుకంజ వేసే పరిస్థితి లేదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా కొంతమంది వాలంటీర్స్ అయితే మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నామండి, మేము వచ్చి మేము మా పార్టీలో మేము పనిచేయాలనుకుంటున్నాం, మేము జగనన్న కోసం పనిచేయాలనుకుంటున్నామని చక్కగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రాజీనామాలు ఇచ్చి పనిచేస్తున్నారు. అంటే ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇది ఒక సామెత ఉందండి, పిల్లిని తీసుకెళ్ళి రూమ్లో పెట్టి కొడుతూ ఉంటే అది పులవుతుందని. అట్లాగా ఈ రోజున వాలంటీర్స్ అనేవాళ్ళు చాలా, అంటే మహిళలు ఎక్కువ శాతం ఉన్నారు. చిన్న వయసులో ఉన్న వాళ్ళు డిగ్రీలు చేసో పీజీలు చేసో ఖాళీగా ఉండి ఇంట్లో ఉంటే వాళ్ళు ఏదో ఊరికే ప్రజాసేవ చేయాలి, అది ఒక యాంబిషన్. ఆ ఊరు కదలకుండా ఆ ఇల్లు కదలకుండా వర్క్ చేయాలి, ఆ ఉద్దేశంతో వాళ్ళు సర్వీస్ అందిస్తుంటే దానికి కూడా మరి కోడిగుడ్డుకి ఈకలు పీకినట్టు ఏదో ఒకటి ఆపాదించి రాజకీయం చేయాలనుకోవడం అనేది చాలా దురదృష్టకరమైన అంశం అండి. ఈ రోజున ఆ పరిస్థితుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో తలెత్తడం అనేది ఇంకా బాధాకరం. ఎందుకంటే ఈ రోజున ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వ్యవస్థ ద్వారా మరి ప్రజలందరికీ కూడా సేవలు అందించడం అనేది హర్షించదగ్గ విషయం. దాన్ని స్వాగతించాలే తప్ప ఏదో ఒకటి ఏదో ఒకరు మాట్లాడేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు. మరి నిన్నటి రోజున చాలామంది స్వచ్ఛందంగా రాజీనామాలు చేసి మరి మేము మనస్తాపానికి గురయ్యాము, ఇలా ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నారు, అయినా భరిస్తున్నాము, సేవ చేస్తున్నా కూడా మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు సరికదా, కనీసం గౌరవం కూడా ఇవ్వట్లేదు, ఈ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు బాధపడుతూ నిన్న కృష్ణా జిల్లాలో రాజీనామాలు, మూకుమ్మడి రాజీనామాలు చేయడం జరిగింది. అంటే వాలంటీర్స్ అనేవాళ్ళు కూడా వాళ్ళు మనుషులే, వాళ్ళకి మనసు ఉంటుంది. దయచేసి వాళ్ళని ఏదో మనుషులు కాదు అన్నట్టు ఎక్కడో ఏదో గ్రహాంతర వాసులు అన్నట్టుగా మాట్లాడడం, వాళ్ళని సెపరేట్ చేసి మాట్లాడడం అనేది వాళ్ళు మరి ఏ విధంగా మరి ఏదో అనుభవం ఉంది అనుభవం ఉంది అని చెప్తారు, మరి ఏ అనుభవంతో మాట్లాడుతున్నారు అన్నది అర్థం కావట్లేదండి. ఏది మాట్లాడినా కూడా ఈ రోజున వాలంటీర్స్ పట్ల వాళ్ళు మాట్లాడిన మాటలు అయితే వాళ్ళు విత్డ్రా చేసుకోవాలి. నిజంగా అయితే అవి ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించదగ్గ వ్యాఖ్యలు అయితే కావండి.
అయితే ప్రస్తుతం గోపాలపురం నియోజకవర్గం టీడీపీ కంచుకోటగా ఉంది. పోయిన ఎలక్షన్లో అయితే జగన్ చరిష్మాతోనే గత ఎమ్మెల్యే గెలుపొందారు. చాలా మండలాలకైతే రోడ్లు లేని పరిస్థితి కూడా ఉంది అని చెప్పి కొంతమంది అయితే టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. దాన్ని ఎలా రెక్టిఫై చేస్తారు మేడం?
అంటే మీరు అన్నట్టు 2019 ముందు వరకు కూడా కంచుకోటేనండి. ఆ కంచుకోటని ఆల్రెడీ వైసీపీ పగలగొట్టిందండి. ఆ పగిలిన కోట మళ్ళీ అతుక్కోవడం అనేది జరగదు. ఇది ఇప్పుడు గోపాలపురం నియోజకవర్గం అనేది వైసీపీకి కంచుకోట. ఎంత మెజారిటీలు వచ్చినాయో మీ అందరికీ తెలుసు. ఈ రోజున ప్రజలందరూ కూడా జగనన్న మీద ఒక నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ జగనన్ననే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలనే మంచి ఉద్దేశంతో ఉన్నారు. వారందరి ఆశీస్సులతో మళ్ళీ జగనన్న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం ఖాయం. మరి జగనన్న ఆధ్వర్యంలో మళ్ళీ మేము ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం అనేది జరుగుతుందండి.
అయితే మీరు స్త్రీ శిశు సంక్షేమ హోంశాఖ మాత్యులుగా పనిచేశారు మేడం. అయితే వైసీపీ ఉన్న కాలంలోనే స్త్రీల మీద ఎక్కువ అగాత్యాలు జరిగినాయని ఆరోపించిన పరిస్థితి ఉంది కదా మేడం, దానికి ఎలా చెప్తారు?
యాక్చువల్లీ పాపం వీళ్ళు అనుకుంటున్నారండి, మా గవర్నమెంట్లోనే ఏదో జరిగిపోయింది అని మా మీద బురద జల్లే కార్యక్రమం చేపట్టడమే తప్ప ఎవరికి మేము ఏ విధంగా ఆదుకున్నాము, ఏం మంచి చేశాము, అఘాయిత్యాలు జరగకుండా ఏమేమి చట్టాలు తీసుకొచ్చాము, ఏమేమి ప్రికాషన్స్ తీసుకున్నాము అన్నది వీళ్ళు గుర్తించరు, గౌరవించరు. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మహిళల మీద అఘాయిత్యాలు జరగకుండా ఉండడానికి, పిల్లల మీద, యువతల మీద ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా ఉండాలి అంటే దిశ చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన చేసి దిశ బిల్ని 2 చట్టసభల్లో కూడా పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. దిశ బిల్ పాస్ అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా అది చట్టరూపం దాల్చలేదు. ఎందుకు దాల్చలేదు అని అంటే కొన్ని వాళ్ళు కొర్రెలు వేసి వెనక్కి పంపించడం జరిగిందండి. దానికి సమాధానము హోమ్ డిపార్ట్మెంట్ చెప్తుంది, మళ్ళీ ఏదో అడుగుతున్నారు, ఇట్లా అది నడుస్తుంది. అయితే ఈ క్రమంలో చట్టసభల్లో ఈ దిశ బిల్లు పాస్ అయినప్పుడు లోకేష్ గారు శాసన మండలిలో ఉన్నారు. ఆ పాస్ అయిన రోజున కూడా ఆయన మద్దతును ప్రకటించడం జరిగింది. కానీ తర్వాత రోజున మళ్ళీ ఆయన మాట మార్చి ఏమని వాళ్ళ పార్టీలో ఉన్న మాజీ శాసనసభ్యుల్ని, కొంతమంది మహిళల్ని పక్కన పెట్టుకుని ఈ దిశ బిల్లుకి సంబంధించిన ప్రతులు చింపేసి, అంటే ఈ రోజున ఏదైతే మహిళలకి రక్షణ కల్పించాలని ఒక చట్టం చేయాలని కొన్ని అంశాలు అందులో పొందుపరిచి ఈ చట్టసభల్లో ఆమోదం తెలిపిన తర్వాత కేంద్రానికి పంపిన ప్రతులు చింపడం అనేది అతను ఒక శాసన మండలి సభ్యుడిగా మరి అనుభవంతోనో లేకపోతే విజ్ఞానంతోనో విజ్ఞానం లేకనో ప్రవర్తిస్తున్నాడు అనేది ఆలోచించాలి. మరి ఈ రోజున ఆ రోజున పాస్ అయినప్పుడు అతను ఉన్నాడు కదా, మరి ఆ రోజున అతను వ్యతిరేకించాలి, దాని గురించి మాట్లాడాలి తప్ప దిశ బిల్లు పాస్ అయిన తర్వాత దాన్ని వక్రీకరించి చింపడం అనేది మరి మహిళల పట్ల అతనికి ఏమాత్రం గౌరవం ఉన్నదని అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ రోజున జగనన్న ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత దిశ యాప్ని తీసుకొచ్చారు. దిశ యాప్ ద్వారా ఈ రోజున ఎంతోమంది మహిళలు, మన రాష్ట్రంలో ఉన్న మహిళలే కాదు, విదేశాల నుండి ఇక్కడికి టూరిస్టులుగా వచ్చిన మహిళలు కూడా ఇబ్బంది పడిన సందర్భాల్లో ఆ యాప్ను ఉపయోగించుకుని పోలీసుల ద్వారా తమను తాము రక్షించుకోవడం జరిగిందండి. అంటే ఈ రోజున జీరో ఎఫ్ఐఆర్ని తీసుకొచ్చామండి. అంటే జీరో ఎఫ్ఐఆర్ అంటే గతంలో ఒక పోలీస్ స్టేషన్ పరిధి అంటూ ఉంటుంది. ఆ పరిధిలో జరిగిన వాళ్ళు, ఆ పరిధికి సంబంధించిన వాళ్ళే అక్కడ వెళ్ళి కంప్లైంట్ చేయాలి. లేదు ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో వేరే పోలీస్ స్టేషన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఏదైనా ఇబ్బంది జరిగితే మీది ఆ పరిధి మాది కాదని అక్కడికి పంపించడం, ఈ కేసెస్ అన్నీ కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం, ఇవన్నీ కూడా టేకప్ చేయడం అంతా డిలే అవుతుందని చెప్పి ఈ పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదని ముఖ్యమంత్రి గారు జీరో ఎఫ్ఐఆర్ని తీసుకొచ్చారు. ఈ రోజున మహిళలందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంది. మీరు ఎటువంటి ఇబ్బందులు పడినా కూడా ధైర్యంగా బయటకు వచ్చి చెప్పొచ్చు. ఒకవేళ చెప్పడానికి మీకు ఏదైనా ఇబ్బంది అయితే మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదా సైబర్ నెట్ ద్వారా కానీ మీరు మాకు తెలియచేయొచ్చు అని చెప్పి మేము ఇచ్చిన ఆప్షన్స్తో, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఈ రోజున ఇంటిలో ఉన్న వాళ్ళు, ఇబ్బంది పడిన వాళ్ళు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అంటే ఈ రోజున వీళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, కేసు ఫైల్ అయినప్పుడు ఆ కేసు ఏంటన్నది మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్, అంటే ఈ రోజున ఫైల్ అయిన కేసులు ఒక 100 అనుకోండి, ఆ 100లో అది కేసు అంతా ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఫైనల్ హియరింగ్లో ఆ కేసు ఏంటి అన్నది అక్కడ తేలుతుంది. మన ప్రతిపక్ష నాయకులు ఏం చేస్తారంటే ఇక్కడ రిజిస్టర్ అయిన నెంబర్ మాత్రమే చూస్తారు. అక్కడ ఫైనల్ జడ్జిమెంట్ ఏమొచ్చింది అన్నది ఆ నెంబర్ లెస్ అయినా కూడా ఆ నెంబర్ చెప్పరు. ఈ నెంబర్ చెప్పి ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేపడుతున్నారు. అదండి ఇక్కడ ఈ రోజున అవేర్నెస్ అనేది కూడా మన ప్రభుత్వంలోనే మహిళలకి ఎక్కువగా ఇవ్వడం వల్ల మహిళలందరూ కూడా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగితే ధైర్యంగా ముందుకు వచ్చి కేసెస్ అన్నీ కూడా ఫైల్ చేయించుకోవడం, వాళ్ళకి న్యాయం చేయమని అడగడం జరుగుతుంది. అందువలన పాపం వాళ్ళు ప్రభుత్వంలో వాళ్ళు చెయ్యలేని పనులన్నీ కూడా మరి జగనన్న ప్రభుత్వంలో మేమంతా చేస్తుంటే వాళ్ళకి బాధగా ఉండి కడుపు మంటతో ఏదో ఒకటి మాట్లాడాలి కదండి. అందుకని పాపం మాట్లాడి ఏదో వాళ్ళ పార్టీకి మైలేజ్ తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఎక్కడా కూడా అది జరగట్లేదు.
ఫైనల్గా గోపాలపురం నియోజకవర్గం సంబంధించి విజయకేతనం ఎగరవేయడానికి ఎటువంటి కార్యాచరణ రూపొందించారు, ఎలా వెళ్తున్నారు అదరికి?
కార్యాచరణ అంటే ప్రత్యేకంగా ఇప్పుడు 2019 ఎన్నికల ముందు మేము ఎన్నికలకు పోయేటప్పుడు మేనిఫెస్టోలో జగనన్న ఏదైతే మేము చేస్తామని చెప్పారో అవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టినవి చేస్తామని చెప్పి వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా మేము మాట ఇచ్చి వాళ్ళందరికీ ఇచ్చిన మాటని ఈ 5 సంవత్సరాల కాలంలో నిలబెట్టుకోవడం జరిగిందండి. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా జగనన్న ఏవైతే చెప్పలేదో అవి కూడా చేసి చూపించారు. అంటే మేనిఫెస్టోలో పెట్టినవి చేయడమే కాకుండా మేనిఫెస్టోలో పెట్టనివి కూడా చేసి చూపించి ఈ రోజున 5 సంవత్సరాల కాలంలో దాదాపు మరి అతి తక్కువ కాలంలో ఎవరు అందించలేనన్ని ఎక్కువ సంక్షేమ పథకాలు ప్రజలకు అందించారు. అన్ని వర్గాల వారికి కూడా వారి అవసరాలు సంక్షేమ పథకాల రూపంలో తీర్చడం జరిగింది. సో ఈ రోజున ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. మరి ప్రజలందరూ కూడా మళ్ళీ అంటే రేపు మే 13న ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు జగన్ అన్నకి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మళ్ళీ జగన్ అన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడానికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారండి. మా నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా జగన్ అన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఉత్సాహంతో పనిచేస్తున్నారు కూడా అండి. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో చాలా హామీలు ఇచ్చారు 2014 ముందు. ఏ హామీ అంటే ఇచ్చిన హామీలతో పాపం వాళ్ళు ఆ రోజున అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు నెరవేర్చలేదు. నెరవేర్చలేని కారణంగా వాళ్ళ మీద విశ్వాసం లేకుండా పోయింది ప్రజలకి. ఈ రోజున వాళ్ళు ఆ విశ్వాసాన్ని ప్రజల నుండి పొందాలి అంటే చాలా కష్టమండి. కానీ ఈ రోజున జగనన్న ఏదైతే చెప్పారో చెప్పనివి కూడా చేసి చూపించినందుకు జగనన్న మీద చాలా నమ్మకం ఉంది ఈ రోజున ప్రజలకి. కనుక ప్రజలందరూ కూడా మరి జగనన్న మీద ఉన్న నమ్మకంతో, అభిమానంతో, ప్రేమతో, ఆప్యాయతతో మళ్ళీ జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయడం అనేది పక్కా అండి.
కులం మతం చూడకుండా సంక్షేమం చేశామని, ఉదారంగా ఆరోపణలు చేస్తే పనిచేయమని, కుర్చీ కోసమే పదవులైతే అనవసర వనిత అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో చైతన్య, Mega9tv, Gopalapuram నుండి.